ఆ నిర్ణయాలకి కట్టుబడి ఉండాలి అన్నది ఈరోజు మనం గమనిద్దాం. ఆ తీర్మానాలకి పట్టుదల కలిగి ఉండాలి అన్నది దైవ గ్రంథంలోంచి మనం గమనిద్దాం. నిర్ణయాలు తీసుకుంటాం, మంచిదే, తీర్మానాలు తీసుకుంటాం. ఆ తీర్మానాలకి కట్టుబడి ఉండాలి, ఓపిక ఉండాలి. చాలామంది అంటుంటారు ఆంధ్ర వాళ్ళకి ఆరంభ శూరత్వం ఎక్కువ అంటారు. ప్రారంభంలో చాలా ఫాస్ట్గా పనిని ప్రారంభించి ముగింపుకి వెళ్ళేసరికి ఆ పనిని మధ్యలో విడిచిపెడతారు అనే సామెత కూడా మన ఆంధ్ర వాళ్ళ మీద ఉంది. మనుషులకు సహజంగా ఈ లక్షణం ఉంటుంది. కానీ దైవ గ్రంథం మనకేం చెప్తుందంటే ఒక కోరిక కలిగి ఉండడం దేవుడి గురించి. లోకంలో చాలామందికి కోరికలు ఉంటాయి, చాలా గొప్ప గొప్ప స్థితికి వెళ్ళాలని, అది మంచిదే. గొప్ప చదువులు చదవాలి, గొప్ప స్థితికి వెళ్ళాలి, తప్పేం కాదు. ఆ ఉన్న కోరిక తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి. ఆ తీసుకున్న నిర్ణయాలకు తగ్గట్టుగా పట్టుదల కలిగి ఉండాలి. ఎందుకంటే తెల్లవారే 5 గంటలు లేవాలి అనుకుంటారు, కానీ లేవరు. లేదా ఎక్సర్సైజ్ చేయాలనుకుంటారు, చేయరు. లేదా ఆదా చేయాలనుకుంటారు, ఆదా చేయలేరు. చాలా విషయాల్లో మనిషి తీసుకున్న నిర్ణయాలకి మనిషి కట్టుబడి ఉండలేకపోతున్నాడు. దైవ గ్రంథంలో కూడా దేవుడి పట్ల నువ్వు భయభక్తులు కలిగి నీ యొక్క హృదయంలో ఉన్న దేవుడి యొక్క చిత్తాన్ని నువ్వు జరిగించాలి అని తీసుకున్న నిర్ణయాలకి పట్టుదల ఉండాలి, ఓపిక ఉండాలి అని దైవ గ్రంథం చెప్తుంది. అంతేకాదు, దేవుడు వాక్యాలు నిన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తుంటాయి. దేవుడు కూడా అన్ని విషయాల్లో కూడా నీకు సహాయం చేస్తూనే ఉంటాడు. అందుకనే పౌలు గారు అంటారు, నేను సమస్తము చేయగలను క్రీస్తునందు అని రాయబడింది. కాబట్టి యేసుక్రీస్తు నామములో నేను అన్ని కార్యాలు చేయగలను యేసుక్రీస్తు వారి కృప ద్వారా అని చెప్పారు. అంతేకాదు, లోకంలో మనుషులు అంటారు మనస్సు ఉంటే మార్గం ఉంటుందండి అంటారు. కాబట్టి మన మనస్సు మన దేవుడి మీద లగ్నం చేసినప్పుడు మనం పట్టుదల కలిగి ఓపిక కలిగి మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. 12వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక 11వ వచనాన్ని మనం ధ్యానిద్దాం. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ఉండి ప్రభుని సేవించండి.
మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గల ప్రభువును సేవించు
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి.
ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండి.
నిజంగానే మనం ప్రార్థన చేద్దాం అనుకుంటాం, కానీ ఒకరోజు చేస్తాం, 2 రోజులు చేస్తాం, 3 రోజులు కల్లా నీరసించిపోయి ఏం కాదులే అని ప్రార్థన ఆగిపోతుంటాం. దేవుడి సన్నిధికి వెళ్దాం అనుకుంటాం, కానీ మనకు ఆ పట్టుదల ఉండదు. నిర్ణయాలు తీసుకుంటాం, నిజంగానే వెళ్ళాలి, ఇంకా 31st night Bible చదవాలి సంవత్సరంలో అని నిర్ణయాలు తీసుకుంటాం. దేవుడి సన్నిధిలో నమ్మకంగా ఉండాలి అని నిర్ణయాలు తీసుకుంటాం. దేవుని సేవలో ఖచ్చితంగా నేను ఉండాలి అని నిర్ణయాలు తీసుకుంటాం. తీసుకున్న తీర్మానాలకి పట్టుదల తోడై ఉండాలి. అంతేకాదు, ఖచ్చితంగా దేవుడు సాయం చేస్తాడు, 100కు 100 రూపాయలు సాయం చేస్తాడు. అన్ని పరిస్థితులు కూడా అనుకూలపరుస్తాడు. కానీ దేవుడు నిన్ను చూస్తుంటాడు.
ఆ నిర్ణయాలు, ఆ ఓపిక నువ్వు తీసుకుంటున్నావా అని. అందుకని ప్రార్థన యందు పట్టుదల ఉండాలంట, విసిగిపోకూడదంట, ఓపిక ఉండాలి అని దేవుడు చెప్తున్నాడు. ఓర్చుకుంటే కోడిగుడ్లు గంపెడు అని మన పెద్దలు చెప్పిన సామెతలు మనకి గుర్తొస్తుంటాయి. కాబట్టి దేవుడి పట్ల మనం తీసుకున్న ఆశలు, ఆ ఆశలు తగ్గట్టుగా తీర్మానాలు, తీర్మానాలకు తోడు పట్టుదల ఉండాలి అని దైవ గ్రంథం చెప్తుంది. అందుకనే మరి పౌలు గారి మాటల్లో ఒకసారి మనం గమనిద్దాం, ఆయన ఎలాంటి పట్టుదల కలిగి ఉన్నాడో, ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏటో, ఆ నిర్ణయాలకు ఆయన తీసుకున్న ఓపిక, ఆయన పట్టుదల, ఆయన కార్యక్రమాలు, ఆయన జీవితాన్ని గమనిస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. అందుకని సంఘాంతో చెప్తున్నాడు, మీరు ప్రార్థన చేయడంలోని మీరు పట్టుదల కలిగి ఉండండి, శ్రమలు ఇబ్బందులు వచ్చినప్పుడు సహించుకోండి, ఓపిక కలిగి ఉండండి అని చెప్తున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం నుండి 11వ వచనం వరకు మనం చూద్దాం. ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానం కలగవలనని పౌలు గారు అంటున్నారు.
మృతుల్లో నుండి నాకు పునరుద్ధానం కలుగవలెనని ఆయన మరణ విషయములో
నాకు ఉద్యోగం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, గొప్ప ఉన్న స్థితిలో బతికినా పర్లేదు, లేకపోయినా పర్వాలేదు, నాకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా పర్లేదు, ఈ జీవితంలో నేనేమైపోయినా ఏ విధము చేతనైనా మృతుల పునరుద్ధానం కావాలి. చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడయ్యాడు, సమాధులను తిరిగి లేచాడు. నేను కూడా పునరుద్ధానం చెందాలి అనే ఆయనకు ఆశ ఉంది. నేను కూడా పునరుద్ధానం చెందాలి అని ఆయన అంటున్నాడు. ఏ విధము చేత నేను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానం కలగవల్లని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమల్లో పాలివాడు అవుట ఎట్టుదో ఎరుగు నిమిత్తము.
మృతుల్లో నుండి నాకు పునరుద్ధానం కలుగవలెనని ఆయన మరణ విషయం సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన ఎరుగు నిమిత్తం ఆయన శ్రమలలో పాలివాడు ఎరుగు నిమిత్తం సమస్తమును నష్టపరుచుకొని.
అసలు ఎందుకు నేను ఇవన్నీ త్యాగం చేశానంటే అనుకున్న కోరిక, అనుకున్న పట్టుదల చెప్తున్నాడు. ఏంటంటే యేసుప్రభు వారు సమాధిలోంచి బయటకు వచ్చాడు. కోటాను కోట్ల మంది మనుషులు భూమి మీద పుట్టి బ్రతికి చచ్చారు. చచ్చిన ఎవరో తిరిగి బతకడం లేదు, కానీ ఈయన బ్రతికాడు, మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. ఆయన ఎలా లేచాడు? దేవుడు ఆయన పట్ల ప్రత్యేకమైన ఉపయోగించిన బలం ఏంటి? ఆ బలాతిశయాలు నేను అనుభవించాలి. ఆ దేవుడు ఆ ప్రత్యేకమైన ఆయనకిచ్చిన ఆ గొప్ప నేను కూడా అనుభవించాలి. నేను కూడా ఆయనలాగే బ్రతకాలి అంటే యేసుప్రభు ఎలా బతికాడో నేను అలా బతకాలనుకుంటున్నాను. యేసుప్రభు ఎలా శ్రమ పడ్డాడో ఆ శ్రమలు నేను కూడా రుచి చూడాలనుకుంటున్నాను. అందులో నాకు వాటా కావాలి అంటున్నాడు. నిజంగానే యేసుప్రభు ఈ లోకంలో శ్రమల్లో వాటా కావాలని ఆశపడేవారు చాలా తక్కువ అండి. యేసుప్రభు వారు ఇచ్చే వరాలు కావాలి అనుకునేవారు ఎక్కువ మంది ఉన్నారు. ఆయన స్వస్థపరిచాడు, స్వస్థపరే వరాలు కావాలని ప్రార్థించేవారు మనకు కనబడుతుంటారు. ఆ వరాలతో అందరినీ స్వస్థపరచాలి అని ఆశపడే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది మనకు కనబడుతుంటారు. అందుకే మయ్యగారికి స్వస్థతా వరాలు ఉన్నాయి అని చెప్తుంటుంటారు. యేసుప్రభులా శ్రమపడే మనస్సు ఉంది అని చెప్పేవాళ్ళు తక్కువ. అయ్యగారికి ప్రవచన వరాలు ఉన్నాయి అని చెప్పేవాళ్ళు ఎక్కువ. ఎందుకంటే వరాలు మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టారు. కానీ పౌలు గారు అలా కాదు. యేసు ప్రభు శ్రమల్లో నాకు వాటా కావాలి. ఆ సూచక్రియలు అద్భుతాలు చేస్తారో చేయరో దేవుడికి ఎరుక, వాళ్ళకే తెలుసు.
కానీ వాటి మీద పబ్లిసిటీ, వాటి మీద ఘనత అన్నీ వీళ్ళు దేవుడు చేసిన స్వస్థతకి వీళ్ళని గొప్ప నాయకులుగా పెట్టుకొని సమాజానికి సాక్ష్యాల మీద సాక్ష్యాలు చెప్పిస్తుంటారు. పలానా చర్చికి వెళ్ళాను, ఆడికి వెళ్తే నాకు స్వస్థత అంటుంటారు. పలానా అయ్యగారు చెయ్యేశారు, ఆడికి వెళ్ళడం వల్ల నాకు స్వస్థత, ఆడికి వెళ్ళడం వల్ల వచ్చింది అంటుంటారు. దేవుడి వల్ల వచ్చింది అని చెప్పడం నిజానికి అందులోకి వెళ్ళేసరికి చాలా మైనస్ అయిపోద్ది. అయ్యగారి వల్ల వచ్చింది, లేదంటే పలానా సంఘం, పలానా స్థలం, స్థలాలకి, బిల్డింగులకి, వ్యక్తులకి ఆ కీర్తిని ఆపాదించి యేసుప్రభుని పక్కకు పెట్టి ఈరోజు పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్న మాయలోకం ఇది. కానీ ఇక్కడ పౌలు గారు అంటున్నారు, క్రీస్తు యొక్క మరణంలో నాకు వాటా కావాలి, క్రీస్తు యొక్క శ్రమలో నాకు వాటా కావాలి, అది ఎలా ఉంటుందో చూడాలి, ఆయన ఎలా తిరిగి లేచాడో నేను తిరిగి లేవాలి అన్న కోరిక, తృష్ణ ఆయనకు ఉంది. దాని కొరకు నిర్ణయాలు తీసుకున్నాడు. ఆ నిర్ణయాలు తీసుకుందని కట్టుబడి పట్టుదలతో తన జీవితంలో ఆయన ముందుకెళ్తున్నాడు అని మనకు కనబడుతుంది. 4:13 కూడా చదువుదాం.
నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను.
నన్ను బలపరిచి వారి యందు నేను సమస్తము చేయగలను. కాబట్టి నేను చేయగలను, అన్ని పనులు చేయగలను. దేవుడు ఏం చెప్పాడో ఆ పనులన్నీ నేను చేయగలను. నేను ఏ నిర్ణయాలు తీసుకున్నా ఆ నిర్ణయాలన్నీ నేను చేయగలను. ఎందుకు చేయగలనంటే యేసు ప్రభు నన్ను బలపరుస్తున్నాడు. నేను బలహీనుడిగా ఉండేటప్పుడు, నాకు పట్టుదల తగ్గినప్పుడు, నేను ఓపిక తగ్గిపోయినప్పుడు యేసు ప్రభు నన్ను బలపరుస్తున్నాడు. చెప్పండి, ఇక్కడ ఉన్నవారిలో నిజంగా నేను భక్తిగా జీవించాలని కోరిక ఉంది మనకి. ఆ కోరిక నిర్ణయాలు కూడా తీసుకుంటాం మనం. చాలాసార్లు తీసుకున్న నిర్ణయాలకి మనం ఎందుకు కట్టుబడి ఉండలేకపోతున్నాం? కాబట్టి యేసు ప్రభు బలపరుస్తాడు అని ఎంతమంది అయితే మనం నమ్ముతున్నామో ఆయన ఖచ్చితంగా మనల్ని నడిపిస్తాడు. ఆదివారం ఆరాధన రావడం చాలా కష్టమైపోతుంది. కానీ దేవుడికి మన జీవితాన్ని సమర్పించినప్పుడు, మనకు ఆ పట్టుదల ఉండేటప్పుడు, ఆ మనస్సు ఉండేటప్పుడు యేసుప్రభు ఖచ్చితంగా మనకు సాయం చేస్తాడు. అందుకని పౌలు గారు అంటున్నారు, నన్ను బలపరిచే యేసుప్రభునందు నేను సమస్తము చేయగలను అంటాడు. కాబట్టి దైవ గ్రంథాన్ని మనం గమనించినప్పుడు భక్తి జీవితానికి మనకి ఆశలు ఉండాలి అని చూసాం, నిర్ణయాలు ఉండాలి అని చూసాం. ఆ నిర్ణయాలకి పట్టుదల, ఓపిక, ప్రారంభంలో ఉండే ఆ యొక్క ఇంట్రెస్ట్ అది కాపాడుకోవాలి. అప్పుడే మనం దేవుడి సన్నిధిలో దేవుడి కొరకు ఫలాలు ఫలించగలం అని దైవ గ్రంథం చెబుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 12:11 వచనంలో మనం చూసాం, ఓపిక కలిగి సహించండి, పట్టుదలతో ప్రార్థన చేయండి అని మనం చూసాం. కీర్తన 27:14 వచనాన్ని కూడా మనం ధ్యానిద్దాం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము.
కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొని యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము.
యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండు. మనం దేవుడి కొరకు కనిపెట్టాలి, ఎదురు చూడాలి, నిబ్బరంగా ఉండు అంటున్నాడు. కాబట్టి నీరసించిపోకు లేదా ధైర్యాన్ని కోల్పోకు, దేవుడి కొరకు కనిపెట్టుకుని ఉండు అని తన ప్రాణంతో తానే మాట్లాడుకుంటున్నాడు భక్తుడు. అంటే మన జీవితాల్లో మనకి దేవుని యొక్క ఆశలు, దేవుని యొక్క చిత్తాన్ని మన జీవితంలో జరిగించాలి, మనం ఫలించాలి అంటే మనం అలాంటి తృష్ణ కలిగి ఉండాలి. రెండో విషయం, తీర్మానాలు తీసుకోవాలి, నిర్ణయాలు తీసుకోవాలి. ఇగో ఇలా ఉండాలి నేను అనుకుంటున్నాను అనే దేవుడి సన్నిధిలో మనం దేవుడి సన్నిధిలో ఒప్పుకోలు చేసుకోవాలి. తర్వాత ఒప్పుకున్న దాన్ని తీసుకున్న నిర్ణయాలకి మనం పట్టుదల ఉండాలి, కట్టుబడి ఉండాలి. అది ప్రార్థన జీవితం కొరకైనా, విశ్వాసమైనా, దేవుడి సన్నిధిలో వాడబడాలన్నా, దేవుడి కొరకు ఫలాలు ఫలించాలన్నా మనకు పట్టుదల ఉండాలి. చాలాసార్లు నిర్ణయాలు తీసుకుంటాం, ఆశ అయితే ఉంటుంది, కానీ తర్వాత పట్టుదల నీరసించిపోయి ఏం భక్తులే ఏం జీవితంలే అని వెనక్కి వెళ్ళిపోతుంటాం. అలా వెళ్ళిపోయిన వారు చాలామంది, ఫలించిన వారు కొద్ది మంది మాత్రమే. మనం ఫలించాలంటే మనం ఎవరిని గురిగా పెట్టుకొని చూడాలో దైవ గ్రంథం చెప్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో 1వ వచనం నుండి 3వ వచనం వరకు అద్భుతంగా ఉంటుంది. మనం చూడవలసింది యేసు ప్రభువుని అని. ఒకవేళ తర్వాత సరౌండ్ ఏరియాలో అబ్రహాము గారిని నీతిమంతుల సమూహం అంతా మన చుట్టూరు ఉంది. నువ్వు పరుగు తీస్తున్నావు ఈరోజు, నువ్వు పరుగులు పెడుతున్నావు. ఈ పరుగులు పెట్టే ఈ లోకంలో నువ్వు దేవుడి కొరకై గురిగా యేసు ప్రభుని చూసుకొని నువ్వు వెళ్తూ ఉంటే చుట్టూరు ఉన్న భక్తుల సమూహాన్ని చూడు ఒకవేళ అని దేవగ్రంథం వాక్యం మనకు చెప్తుంది. మన గురి యేసు ప్రభు అని చూడు, ఆయనే విశ్వాసానికి కర్త. ఆయన చూస్తూ ఒకవేళ సైడ్ చూపులు చూస్తే లోకం వైపు చూడకు, ఇంకెవరి వైపు చూడకు. చూస్తే నీతిమంతుల సమూహం ఉంది, వారి వైపు చూడు, వారి జీవితాన్ని ఎలా కొనసాగించారు. అప్పుడు నీకు ఓపిక వస్తుంది, నీకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, నువ్వు నీరసించిపోవు, నువ్వు ఖచ్చితంగా నీ యొక్క పరుగు పందెంలో నువ్వు గురిని చేరుకుంటావు అని దైవ గ్రంథం చెబుతుంది. నిజంగానే ఇక్కడ మనం చూస్తే ఇక్కడేదో ఒలింపిక్స్ అవుతున్నట్టుగా, చుట్టూరు అందరూ చప్పట్లు కొడుతూ ప్రేక్షకులు ఉన్నట్టుగా, నువ్వు గురివైపు చూసి పరుగులు తీస్తున్నట్టుగా నిజంగానే పౌలు గారు అలాంటి వర్ణన వర్ణించాడు ఇక్కడ. అవన్నీ మీరు మనసులో పెట్టుకొని ఇప్పుడు ఈ యొక్క వాక్యాన్ని మనం చదువుదాం. మనం పరుగులు తీసేటప్పుడు చుట్టూ అంతా ఆడియన్స్ ఉన్నట్టుగా, కెమెరాలు ఉన్నట్టుగా, మనకి ఆ బహుమానం కొరకు దృష్టించి మనం పరుగులు తీస్తున్నట్టుగా అలాంటి ఊహను, అలాంటి ఉద్దేశాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఆయన ఆ వాక్యాన్ని సంఘానికి చెప్తున్నాడు. ఇంత గొప్ప సాక్షి సమూహం అంటే ఎంత గొప్పది? అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, ఏమండి గొప్ప గొప్ప దైవజనులు, దేవుడి కొరకు బతికిన భక్తి పరులు నీ చుట్టూరు ఉన్నారు. సాక్షిగా దేవుడి కొరకు సాక్ష్యం ఇచ్చిన వారు, సాక్షి సమూహం మనల్ని ఆవరించి ఉండగా మనము కూడా ప్రతి భారమును, ఈరోజు దేవుడి దగ్గర రావాలంటే భారం, ఉదయం లేవాలంటే భారం, ఎందుకంటే పనులు ఉన్నాయంటున్నారు కొంతమంది, నిద్ర లేవలేకపోతున్నామని కొంతమంది అంటారు, తలనొప్పులు ఉన్నాయండి బాబా అని కొంతమంది అంటున్నారు.
మనము కూడా ప్రతి భారమును సులువుగా
ఎలా రాగలం చర్చికి? ఎన్ని ఇబ్బందులు, ఎన్ని పనులు, ఎంత ఆర్థిక సమస్య, ఎంత కష్టం అని మనం మాట్లాడుతుంటుంటాం. అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు నీ చుట్టూరు ఉన్న భక్తులు చూడు అన్నాడు. ఎంత గొప్ప సాక్ష్యమోహం మనల్ని ఆవరించి ఉందంట. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును ఏమో మనకు బోల్డ్ భారాలు నెత్తి మీద పెట్టేసుకుంటున్నాం.
ప్రతి భారమును సులువుగా చిక్కు
కొన్ని చూస్తే లేనిపోని భారాలు కూడా మనిషి పెట్టుకుంటాడు. ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా ఎలా జీవించాలి అని దైవ గ్రంథం చెప్పిందో అలా జీవించట్లేదు మనిషి. ఎక్కడైనా జంజాటం అంతా నెత్తి మీద పెట్టుకుంటాడు. ఉండడానికి ఒక ఇల్లు సరిపోద్ది, కానీ మనిషికి ఒక ఇల్లు చాలదు, 2-3 ఇల్లు కావాలనే ప్రయాసం ఉంటుంది. బతకడానికి కావాల్సినంత ఉంటే చాలు అనుకోడు. ఎక్కడ లేనివన్నీ కావాలనుకుంటాడు, అంగు ఆర్భాటాలు కావాలనుకుంటాడు. ఆ బరువును మొయ్యగలిగితే పర్లేదు, మొయ్యలేకపోయినా సరే నెత్తి మీద పెట్టుకుంటాడు. అలసిపోతున్నాడు మనిషి, ప్రశాంతత లేదు, ఆలోచించే విధానాల్లో మనిషికి నెమ్మది లేదు. అందుకే దేవుడు అంటాడు, చాలా భారాలు మనిషి పెట్టుకొని అనవసరంగా శాంతి సమాధానం కోల్పోతున్నాడండి. తన మనసులో పెట్టుకుంటాడు, తన ఆలోచనల్లోనూ తన పనుల్లోనూ విపరీతమైన జంజాటం పెట్టుకుంటాడు. అందుకే ప్రతి భారమును, అంతేకాదు పాపం కూడా మనల్ని సులువుగా చిక్కులు పెట్టేసి మనం పరుగులు తీయకుండా మన కాలుకి సంఖ్యలు వేసేస్తాడు వాడు. అందుకనే ఈ పాపాన్ని, ఈ భారాలని పక్కన పెట్టండి అంటున్నాడు.
విశ్వాసమును కర్త దానిని
విశ్వాసాన్ని కర్తయును దాన్ని కొనసాగించి వాడిన యేసు వైపు చూచు అని అంటాడు.
యేసు
యేసు వైపు చూడండి, నిజంగానే ఆయన ఎలాంటి భారాలు మోసాడో. సాక్షి సమూహాన్ని చూడండి, వారు సాక్ష్యం ఇచ్చారు. ఈ భూమి మీద బతుకునేటప్పుడు మళ్ళాగే బతికారు, మళ్ళాగే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, మళ్ళాగే పిల్లలు ఉన్నారు. అయినప్పటికి కూడా వాళ్ళు దేవుడి కొరకు ఫలాలు ఫలించారు, దేవుడు చిత్తాన్ని జరిగించారు. కాబట్టి ఈ సాక్షి సమూహాన్ని చూడు అంటున్నాడు దేవుడు. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించి వాడిన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెడతాం.
దానిని యేసు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో
అంటే మనకేముండాలంటే ఓపిక. మనం ఈరోజు ప్రార్థన చేస్తున్నామంటే ఓపిక ఉండాలి. దేవుడికి సంఘానికి వస్తున్నామంటే ఓపిక ఉండాలి. దేవుడు సేవలో పాలిభాగస్తులు అవుతున్నంటే మనకు ఓపిక ఉండాలి. ఓపిక ఉండాలండి అంటాడు. ఓపిక, పట్టుదల ఇవన్నీ కూడా పర్యాయ పదాలండి. కాబట్టి మనకి ఓర్చుకోకపోతే, చెయ్యి కాలిందని కొండ వదిలేస్తే మొత్తం అన్నమంతా కిందన పడిపోద్ది అని మన పెద్దలు అనేవారు. నిజమే. అందుకని మనకి ఓపిక ఉండాలంట, మనకి పట్టుదల ఉండాలంట. మన అంటున్నాడు, నువ్వు చుట్టూ చూస్తే భక్తులు చూడు అని చెప్తున్నాడు. వారి జీవితాల్లో మనకు వచ్చిన ప్రతి సమస్య వాళ్ళకి వచ్చింది, కానీ వాళ్ళు దాన్ని జయించారు అని చెప్తున్నాడు.
తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానం నిర్లక్ష్యం సిలువను సహించి దేవుని సింహాసనం
ఆయన తన ఎదుట వంచబడిన ఆనందం కొరకే అవమానం నిర్లక్ష్యం పెట్టి సిలువను సహించి దేవుడి సింహాసనం కుడి పక్కన ఆయన కూర్చున్నాడని రాయబడుతుంది. మీరు గమనిస్తే యేసు ప్రభువారు ఆయన సిలువను సహించాడు. నిజంగా ఆయనకున్న కష్టం కంటే మన కష్టాలు ఎక్కువ కాదండి. యేసు ప్రభు భరించిన బాధ కంటే మన బాధలు అసలు పోల్చుకోవడం కూడా అవ్వదు. అలాంటి యేసు ప్రభు వారే సహించాడు కదా, అవమానం నిర్లక్ష్యం పెట్టాడు కదా, ఆయన పరలోకానికి చేరిపోయాడు, తండ్రి కుడిపార్శ్వన కూర్చున్నాడు. కాబట్టి మనం యేసు ప్రభుని గురిగా పెట్టుకొని చూడమని చెబుతున్నాడు. మూడో వచనం కూడా చదువుదాం. మనం అలసట పడకయు దేవుడి కొరకు అలసిపోయేంత పనులు మనం చేస్తున్నామా?
మీ
ఒకవేళ అలాగ అలసిపోయినా సరే అంటున్నాడు, మీరు అలసట పడకయు ప్రాణముల విసుకకయు ఉండినట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన ప్రతిదాన్ని తిరస్కారమంతయు ఓర్చుకున్న ఆయన్ని తలంచుకునుడి.
ప్రాణములు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేక తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచు.
నిజంగానే యేసు ప్రభు వారికి ఎన్ని ఆటంకాలండి, ఎంత సమస్య అండి. ఒక పక్క శాస్త్రులు, ఒక పక్క పరిసయ్యులు, ఒక పక్క ఇంటి వాళ్ళు ఆయన పిచ్చొచ్చిందని ఆయన పట్టుకుంటున్నారు. శిష్యులు చూస్తే ఎప్పటికీ అంటారు నువ్వెవరివి ఇలాంటి అద్భుతులు అంటారు. లాస్ట్ క్లైమాక్స్ వచ్చినంత వరకు యేసు ప్రభు ఎవరో వాళ్ళకి గుర్తుపట్టలేరు. మృతులు పునరుద్ధానం అంటే ఏంటో అర్థం కాదు. ఏమండి, ఒక పక్క చూస్తే అమాయకులు, ఒక పక్క చూస్తే కొన్నిసార్లు అవిశ్వాసం వల్ల కనబడుతుంటుంది. ఎన్ని చెప్పినా ఇంకా అర్థం కాదు. ఇప్పుడు మాకు అర్థమైంది అంటారు లాస్ట్ క్లైమాక్స్లో. ఇప్పుడు అర్థం అవడం ఏంట్రా అని యేసుప్రభు అంటాడు. ఏమంటే నిజంగానే యేసుప్రభు ఎటు చూసినా అన్ని సమస్యలతో, అన్ని ఇబ్బందులతో, ఎంత మంచి చేస్తున్నా తప్పు పట్టాలనుకునేవారు కనబడుతుంటారు. ఏంటి ఆయన మీద నేరాలు మోపాలని చూస్తుంటారు. ఎంత మంచి చేసినా హృదయంలో ఆయన ఆవేదన చెందుతున్నట్టుగా మనకు కనబడుతుంది. ఆయన చెమట రక్తంగా మారుతుంది. నిజంగా అలాంటి కష్టాన్ని ఆయన ఓర్చుకున్నాడు కదా, మనం ఆయన్ని గురిగా చూడాలంట. నిజానికి అలాంటి కష్టాలు కానీ అలాంటివి కానీ మన దేవుడి కొరకు ఏం పడ్డం లేదు. అయినప్పుడు కూడా అలాంటి బలమైన మాటలు దేవుడు మనకి రాయించాడు. కాబట్టి దేవుడి కొరకు మనం భక్తిగా జీవించాలి అంటే మనకి ఆశలు ఉండాలి, అలాంటి తృష్ణ ఉండాలి. ఆ ఆశకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆ నిర్ణయాలకి పట్టుదల తోడై ఉండాలి. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో మన ఫలాలు ఫలించాలంటే మన జీవితంలో ఓపిక ఉండాలి, పట్టుదల ఉండాలి. అంతేకాదు వాక్యం కూడా ఎవరిలో ఫలిస్తుందంటే ఓపికతో ఫలించి వారిలో నూరంతులు ఫలిస్తుందని మనకు తెలుసు. 8వ అధ్యాయం 15వ వచనంలో లూకా సువార్తలో మాట ఉంటుంది. కాబట్టి దేవుడి యొక్క వాక్యం, దేవుడి యొక్క చిత్తాన్ని మనం జరిగించాలంటే మనకు ఓపిక ఉండాలండి. దేవుడి యొక్క సన్నిధిలో నిజంగా దేవుడి బిడ్డలుగా మన కుటుంబాలు దీవించబడాలంటే ఖచ్చితంగా మనకి దేవుడి సన్నిధిలో నేను ఒక పాత్రగా, నేను భక్తిపరుడుగా, నీతిమంతుడిగా ఉండాలి అన్న ఆశ ఉండాలి. ఆ ఆశకు తగ్గట్టు నిర్ణయాలు తీసుకోవాలి. నేను ఖచ్చితంగా 100 6 అయినా 6 100 అయినా, 6 100 అవుతుంది, 100 6 అవుతుంది. కానీ మనం మారకూడదు. దేవుడి యొక్క సన్నిధిలో, దేవుడి యొక్క సేవలో నేను ఉండాలి అని నిర్ణయాలు తీసుకోవాలి. తీసుకున్న నిర్ణయాలకి పట్టుదల ఉండాలి. పలానా సమయానికి నేను చర్చికి వెళ్ళాలంటే పట్టుదలతో నువ్వు లేచి పళ్ళని చక్కబెట్టి ఎందుకు అవ్వదు? ఖచ్చితంగా అవుతావు. దేవుడు ఖచ్చితంగా సాయం చేస్తాడు, అన్ని విషయాలు సాయం చేస్తాడు. దేవుడికి ఇవ్వాలి అంటే చేతులు రావట్లేదు, కానీ ఇవ్వగలిగే స్థితికి దేవుడు నడిపించండి నడిపిస్తాడు. బిడ్డలు దీవించండి దీవిస్తాడు, ఆరోగ్యం ఇవ్వమంటే ఇస్తాడు. అన్ని విషయాలు దేవుడు చేసే ఆ బలవంతుడైన దేవుడిని కృపను ఆశ్రయించి పౌలు గారు అంటున్నారు, నేను సమస్తము చేయగలను నన్ను బలపరిచిన యేసు ప్రభువుని అంటున్నాడు. కాబట్టి అదే మాట మనం ఎందుకు అనలేం? ఆ మాట మన జీవితంలో ఎందుకు నెరవేరదు? కాబట్టి దేవుడి యొక్క వాక్యాలు మన జీవితాల్లో నూరంతులు ఫలించాలని కోరుకుందాం. దేవుడి పట్ల, దేవుడి చిత్తం పట్ల పట్టుదల కలిగి, మన ఓపిక కలిగి ఆయన సన్నిధిలో ఫలాలు ఫలిద్దాం. దేవునికి స్తోత్రాలు.